కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట పాత పోలీస్ స్టేషన్ ఆవరణలో జగ్గంపేట జనసేన ఇన్ఛార్జ్ మరియు Tummalapalli Satyanarayana Bhupathi charitable trust chairman Jaggampeta Janasena incharge Tummalapalli Ramesh ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం డొక్కా సీతమ్మ క్యాంటీన్ నిర్వహిస్తున్నారు.
ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం జగ్గంపేట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ క్యాంటీన్ని ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించారు. డొక్కా సీతమ్మ క్యాంటీన్ ద్వారా 500 మంది భోజనం స్వీకరించారు. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా మంచిదని, మా నాయకుడు పవన్ కళ్యాణ్ డొక్కా సీతమ్మను స్ఫూర్తిగా తీసుకుని వేలాది మందికి అన్నదానం చేశారని, మా నాయకుడు పవన్ కళ్యాణ్ని స్ఫూర్తిగా తీసుకుని గత ఎన్నికల అనంతరం నుంచి జగ్గంపేట నియోజకవర్గంలో డొక్కా సీతమ్మ పేరుతో ప్రతి మంగళవారం క్యాంటీన్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వీరవరం జనసేన నాయకులు మాదారపు వీరబాబు, జగ్గంపేట టౌన్ జనసేన నాయకులు కురమల్ల నాగేశ్వరరావు, బట్టుకొండ వెంకటరమణ, ఉప్పలపాడు జనసేన నాయకులు సత్తి సోమరాజు, కాండ్రేగుల జనసేన నాయకులు గంధం శ్రీనివాస్, కె గోపాలపురం జనసేన నాయకులు సలాది కనకరాజు, కృష్ణాపురం జనసేన నాయకులు వీరబాబు, శ్రీమన్నారాయణ, ఆలమల్ల నాగు, డ్రిల్ మాస్టారు గంధం వంశీ తదితరులు పాల్గొన్నారు.